EMRS ఉద్యోగిపై ఫోక్సో కేసు నమోదు చేయగా పాఠశాల ప్రిన్సిపల్కు అధికారులు షోకాజ్ నోటీసు జారీ చేశారు. పాడేరు ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థినిపై లైంగిక అఘాయిత్యానికి పాల్పడిన ల్యాబ్ ఉద్యోగి అనూజ్ సింగ్ పటేల్పై ఫోక్సో కేసు నమోదు చేసినట్లు గిరిజన సంక్షేమ శాఖ ఉప సంచాలకురాలు ఎల్ రజని ఒక ప్రకటనలో తెలియజేశారు. ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వి అభిషేక్ ఆదేశాల మేరకు ప్రిన్సిపల్కు షోకాజ్ నోటీస్ జారీ చేశామని పేర్కొన్నారు. కాగా ఘటనపై పాఠశాల సిబ్బంది, ఉన్నతాధికారుల పాత్రపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విషయం బయటకు పొక్కకుండా చూసేందుకు అధికారులు తీవ్రంగా ప్రయత్నించారని, ఇటువంటి ఘటన భవిష్యత్తులో మరెక్కడా జరగకుండా కఠినంగా వ్యవహరించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.